హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన టీంతో ఒక Restaurant ఓపెనింగ్ సెరమనీకి అయితే వెళ్తున్నాం. ఈ Restaurant ఎవరిదంటే మీలో కొద్ది మందికి తెలిసే ఉంటుంది. Visakha Araku road Boddavara Guntur mess hotel owner అయిన శ్రీనివాస్ అన్న వాళ్ళది. అన్న వాళ్ళ కుటుంబంతో మాకు చాలా మంచి అనుబంధం అయితే ఉంది. అన్న వాళ్ళకు మా ట్రైబల్స్ అంటే చాలా ఇష్టం. మాతో కలిసి ఎన్నో ట్రైబల్ విలేజెస్కి ఫుడ్ డొనేషన్స్ అయితే ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఒక నలభై ఐదు నిమిషాల ప్రయాణం తర్వాత బొడ్డవర చేరుకున్నాం. మీకు చెప్పిన Restaurant ఇదే, గుంటూరు రెస్ట్రో. ఇది విశాఖ అరకు రోడ్డు పక్కనే ఉంటుంది. ఇక్కడ మంచి ఫుడ్ తో పాటు స్టేయింగ్ కూడా దొరుకుతుంది. లోపలంతా చాలా బాగుంది. ఫర్నిచర్ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి కొన్ని రూమ్స్ కి, కానీ రూమ్స్ మాత్రం చాలా స్మార్ట్ గా ఉన్నాయి. రూమ్ బయట బాల్కనీ ఇలా ఉంటుంది. చుట్టూ కొండలు పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మా ఊరు కొండలు. అంటే ఈ కొండలు దాటిన తర్వాత మా ఊరు అయితే వస్తుంది. ఇది చూసిన తర్వాత మేము ఇంకా ఫుడ్ కి అయితే వెళ్ళిపోయాము. ఈ హోటల్ కి రావడం ఫస్ట్ అయితే కాదు, ఇంతకు ముందు చాలా సార్లు వచ్చాము. ఈ వర్క్స్ జరిగేటప్పుడు కూడాను వచ్చి అన్న వాళ్ళతో మాట్లాడాలి మేము. ఇక అన్న అయితే మాతో చాలాసేపు ఉన్నాడు. ఎప్పట్లానే తన అభిమానాన్ని ఒలకబోసాడు కూడా. మేము షూట్ నుంచి రావడం వల్ల ఫుడ్ అయితే కొంచెమే తీసుకున్నాం. ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది మన వాళ్ళ దగ్గర, అప్పటికి ఇప్పటికి కూడాను. ఇక మన వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. మీరు కూడాను ఈ మాన్సూన్లో అరకు వస్తుంటే వీలైతే ఫుడ్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు బయటికి వెళ్ళినా, అంటే ఈ ప్రాంతం వైపు వెళ్తే ఇక్కడే ట్రై చేస్తాం అనమాట. మాకు బాగా ఇష్టం. టిఫిన్స్ కానీ, భోజనాలు కానీ, బిర్యానీస్ కానీ ఇవన్నీ కూడాను చాలా బాగుంటాయి.